హాయ్ అండి. ఇంట్లో అందరి హెల్త్ చూసుకునేది అమ్మ మాత్రమే. కానీ అమ్మ హెల్త్‌ని ఎవరు చూసుకుంటారు? సో, అలాంటి అమ్మలందరికీ, హౌస్ వైఫ్స్ అందరికీ కూడా చాలా యూజ్‌ఫుల్‌గా ఉండి 35 దాటినటువంటి ప్రతి అమ్మ కూడా తినవలసినటువంటి ఒక సూపర్ డూపర్ లడ్డూనైతే ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తానండి. ఈ లడ్డు పేరు వేరుశనగ నువ్వుల లడ్డు. ఎందుకు ఇది తీసుకోవాలి, ఏంటి దీని విశేషాలు అన్నిటి గురించి వీడియో ఎండింగ్ వరకు అయితే డిస్కస్ చేసేద్దాం. కానీ మన అమ్మల గురించి, హౌస్ వైఫ్స్ హెల్త్ గురించి ఆలోచించే మన ఈ Home Entertainment for health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా యూజ్ఫుల్ వీడియో కనుక మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేసి వీడియోని అయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, మరింతమంది అమ్మలకైతే ఈ వీడియో రీచ్ అవ్వడం కోసం. సో మన హెల్త్ని భద్రంగా చూసుకునే మెయిన్ ఇంగ్రీడియంట్ గ్రౌండ్ నట్స్, వేరుశనగ గుడ్లండి. ఈ వేరుశనగ గుడ్లు నైట్ నానబెట్టుకుని పొద్దున్న గుప్పెడు గనక తిన్నట్లయితే చాలా ఆరోగ్యంగా ఉంటాం. కానీ అంత టైం అయితే అమ్మలకి ఉండదు. సో వేరుశనగ గుడ్లను అయితే వేయించి పక్కన పెట్టుకోండి. మనకి హెల్త్కి చాలా బాగా ఈ డేట్స్ యూజ్ అవుతాయని తెలుసు. ఖర్జూర పళ్ళు పిల్లలకి ఇస్తాం కానీ మనమైతే తీసుకోము. కానీ ఈ వీడియోలో మనం ఒక గుప్పెడు ఖర్జూర పళ్ళని అయితే తీసుకుందాము. ఖర్జూర పళ్ళని సీడ్స్ తీసేసి చక్కగా చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని మిక్సీ వేసుకోవాలండి. ఇందులో ఖర్జూర పళ్ళు వేసేది మెయిన్ బ్లడ్ పట్టడం కోసమండి. సో ఏవైతే చక్కగా ఉన్నటువంటి ఈ గ్రౌండ్ నట్స్ వేరుశనగ గుడ్లు ఉన్నాయో వీటన్నిటిని దోరగా వేయించుకోండి. ఇక్కడ మన ఈ లడ్డు టేస్ట్ రావడానికి, ఈ వేరుశనగ నువ్వుల లడ్డు టేస్ట్ రావాలి అంటే మెయిన్ మనం ఈ వేరుశనగ గుడ్లు వేయించుకోవడంలోనే ఉంటుందండి. షుగర్ ఉన్న వాళ్ళైతే ఇలా వేయించేసుకుని చక్కగా రోజుకో గుప్పెడు పలుకులు తినేస్తే సరిపోతుందండి. మరి షుగర్ ఉన్న వాళ్ళు ఈ లడ్డు తినడానికి ఉండదు కదా. కానీ అమ్మలందరూ మాత్రం మస్ట్గా ప్రిపేర్ చేసుకొని తినదగ్గ లడ్డు ఇది. సో ఆ వేరుశనగ గుడ్లు చల్లారేలోగా అదే బాండీలో మన ఎముకల్ని 30 దాటిన తర్వాత కాల్షియం అనేది అలా పడిపోతూ ఉంటుందండి హౌస్ వైఫ్స్ కానీ అమ్మలకందరికీ కూడా. సో దాన్ని తిరిగి నిలబెట్టి కెపాసిటీ మనం ఏ రోజు ఇవ్వం. ఈ విధంగా నువ్వులను మన డైట్లో చేర్చుకుంటే కనుక కాల్షియం అనేది స్లోగా బిల్డప్ అవుతుందండి. ఎందుకు కాల్షియం గురించి ఇంత జాగ్రత్త తీసుకోవాలి, మస్ట్గా ఈ నువ్వులు ఎందుకు తీసుకోవాలి అంటే 30 లేదా 35 దాటిన తర్వాత చాలామంది హౌస్ వైఫ్స్ కళ్ళు తిరిగి పడిపోవడం, నడుస్తూ నడుస్తూ పడిపోవడం, ఇలాంటి రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారండి. సో ఏవైతే చల్లారి పొట్టు తీసుకుని పెట్టుకున్నామో వేరుశెనగ పప్పులు, అందులో దోరగా వేయించుకున్నటువంటి నువ్వులను కూడా వేసేయండి. ఇక్కడ క్వాంటిటీస్ వచ్చేసి ఒక కప్పు వేరుశెనగ గుడ్లకి కప్పు నువ్వుపప్పు యాడ్ చేసుకోండి. రెండు కూడా ఈక్వల్ ఈక్వల్ క్వాంటిటీలోనే ఉండాలండి.
సో, ఈ విధంగా మిక్స్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లం చూసుకుందాం. ఇది బెల్లం అండి. మనకి ఇది ఎర్ర బెల్లం అంటాం కదా! ఇది ఒక కప్పుకి కాస్త ఎల్తగా తీసుకోండి. పాత బెల్లం మాత్రం ఫుల్ కప్ తీసేసుకోండి. ఈ పాత బెల్లం వల్లనే ఈ లడ్డు మనం తినడం వలన మన యొక్క హెల్త్, బ్లడ్, కాల్షియం అన్నీ కూడా బూస్ట్ అవుతాయండి. సో, ఈ విధంగా 2 బెల్లాల్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఏదైతే ఖర్జూరపు పండు ఉందో చిన్న పీసెస్ కింద కట్ చేసామో దాన్ని వాటర్ వేసుకునన్నా మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకోండి. లేదంటే పాకం వేసుకునన్నా మిక్సీ జార్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. సో, ఇది చక్కగా పాత బెల్లం బెల్లాన్ని కూడా అడుగు దలసరిగా ఉండి బాండీ పెట్టుకుని ఒక టీ గ్లాస్లో పావు గ్లాస్ వాటర్ వేసి గ్యాస్ని సిమ్ ఫ్లేమ్లోనే ఉంచండి. ఇక్కడ పాకం ఈ ఖర్జూరపు పండుని మిక్సీ చేసుకోవడం అనేది మరిగి పాకంతో అయినా మిక్సీ మీరు మిక్సీ పట్టుకోవచ్చు. లేదంటే వాటర్ వేసుకునన్నా సరే మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోండి. చూడండి, ఈ పాకం సిమ్ ఫ్లేమ్లో ఉండి ఒక్క ఉడుకు రాగానే అంటే 2 పొంగులు రాగానే ఏదైతే ఖర్జూరపు పండు పేస్ట్ ఉందో ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేయండి. ఓవరాల్గా 2 కప్పుల వేరుశెనగ గుడ్లు నువ్వులకి మనకి స్వీట్ క్వాంటిటీ కూడా 2 కప్పులు కంప్లీట్గా ఉండేలా చూసుకుంటే కనుక ఈ వేరుశెనగ నువ్వుల లడ్డు టెక్స్చర్ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇందాక మనం చూడండి పాకం, ఈ పాకం సరిపోతుందండి ఈ వేరుశనగ నువ్వుల లడ్డూకి. తీగ పాకం కాదు, ముదర పాకం కాదు. ఇలా మనం 2 వేళ్ళు ప్రెస్ చేస్తే అతుక్కోకూడదండి, ఇలా వచ్చేయాలి. సో ఇలా చూసుకుని వెంటనే చక్కగా చల్లారిపోయిన పక్కన పెట్టుకున్నటువంటి వేరుశనగ గుడ్లు నువ్వుల్ని కలిపి పాకంలో వేసి తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు దగ్గర ఎవరన్నా ఉంటే మీరు ఎవరి హెల్ప్ అన్నా తీసుకోండి. అంటే వేసింది అలా ఫ్రీక్వెంట్గా తిప్పుతూ ఉంటేనే ఇది బాగా కలిసి మనకి ఉండ కట్టుకునేటప్పుడు, లడ్డు కట్టుకునేటప్పుడు మనకి చక్కగా రావడానికి అవకాశం ఉంటుందండి. సో ఇలా అటు ఇటు బాగా కలిపి ఒక 5-6 కలుపులు కలిపి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ లడ్డు అంటున్నాం కదా, ఈ వేరుశనగ నువ్వుల లడ్డూని తీసుకున్నప్పుడు మనం కళ్ళు తిరిగి పడిపోతున్నాము అంటే ఏదో నీరసము అని చెప్తారు డాక్టరు, ఏదో మెడిసిన్ ఇస్తారు. ఇంట్లో వాళ్ళు కూడా నీరసంగా ఉందంటారు. కానీ ఏంటంటే వయసు పెరిగే కొలది మనలోని ప్రోటీన్ డెవలప్మెంట్ అనేది పడిపోతుంది, అలాగే కాల్షియం డెవలప్మెంట్ కూడా పడిపోతుందని దానికి సిమ్టమ్. అది హౌస్ వైఫ్స్ గుర్తించడానికి అసలు ఆ ఛాన్సే ఉండదండి. సో ఏదైనా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పెట్టుకుని చక్కగా ఏదైతే మనం కలుపుకుని పెట్టుకున్నామో వేరుశనగ గుడ్లు, నువ్వులు, పాత బెల్లం, బెల్లం, ఖర్జూరపు పండు మిశ్రమాన్ని అంతటినీ కూడా ఈ రకంగా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వండి. ఇక్కడ నేను లడ్డూ కట్టుకోవడం కూడా చాలా ఈజీగా ఎలా కట్టుకోవాలో చూపించబోతున్నానండి. ఈ వేడివేడిగా ఉన్నది కనుక మనం అరిచేతులతో ఏదో కాస్త నెయ్యో నూనె పామేసుకుని లడ్డూ కడతారనుకుంటాము, కానీ చేతులు కాలిపోయి ఎర్రగా బొబ్బలు వచ్చేస్తాయండి. అలాంటి పరిస్థితి లేకుండా మన అమ్మలందరూ కూడా తీరుబడిగా ఈ వేరుశనగ నువ్వుల లడ్డు కట్టుకునేలా అయితే నేను ఈ వీడియోలో చెప్తున్నానండి. సో ఏదైనా చాక్కి కాస్త నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని ఈ విధంగా మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసిన వెంటనే అది చక్కగా విడిపోతుంది అనుకోవడానికి లేదండి. జస్ట్ పాకంలో అటు ఇటు ములుగుద్ది అంతే అండి. జస్ట్ ఒక షేప్ రావడానికి వేసిన 3 మినిట్స్ తర్వాత ఈ రకంగా కట్ చేసుకోండి. బాగా ఒక 5 మినిట్స్ చల్లారనివ్వండి. చాలా తీరిబడిగా ప్రశాంతంగా కట్టుకోవచ్చండి లడ్డు. హడావిడి లేదు, చేతులు కాల్చుకోకర్లేదు. అంటే పాకం టెక్స్చర్ ఇందాక నేను చూపించినట్టుగా ఉంటే మాత్రమే మనం చక్కగా ఈ లడ్డు కట్టుకోవచ్చండి. పాకం ముదర పాకం వచ్చేసినా లేదంటే మరీ తీగ పాకంలో దింపేసినా మనకి లడ్డు టెక్స్చర్ అనేది బాగా రాదండి. చేతులు కాల్చుకుంటూ లడ్డు కట్టుకోవడమే. సో చూసారా, ఒక 5 మినిట్స్ తర్వాత విడదీస్తుంటే ఎలా విడుస్తుందో స్లోగానే. ఇలా విడిచిన తర్వాత ఓవరాల్ 10 మినిట్స్కి లడ్డు కట్టుకుంటే చూడండి ఎంత చక్కగా ఈ వేరుశనగ నువ్వుల లడ్డు అనేది వస్తుందో. ఇది తీసుకోవడం వలన మనకి వయసు పెరుగుతున్న కొలది కాల్షియం అనేది బాగా పడిపోతుంది. పాలా మనం తీసుకోము, పిల్లలకి పడతాం కానీ మనమేమీ తీసుకోము. సో ఆటోమేటిక్గా అసలు కాల్షియంకి సంబంధించిన ఎలాంటి ఫుడ్స్ తీసుకోము. ఆటోమేటిక్గా మన బోన్స్లో పవర్ అనేది తగ్గి నడుస్తూ నడుస్తూ ఉండగానే కాలు ఒక పక్కకి మెల్త పడిపోవడం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మనం వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక ట్యాబ్లెటో ఏదో ఒకటి తీసేసుకుంటూ ఉంటాము. కానీ అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. ఇంకెప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాకూడదు అంటే ఫస్ట్ మన డైట్ మార్చాలి. ఎయిదర్ డైట్ మార్చలేకపోయినా సరే కనీసం డైట్లో మన బాడీకి ఫుల్గా ప్రోటీన్ అందించి కాల్షియం లెవెల్స్ని అమాంతంగా పెంచే ఫుడ్నన్నా సరే డైట్లో చేర్చుకోవాలి. ఈ లడ్డు, ఈ వేరుశనగ నువ్వుల లడ్డు అనేది సేమ్ అదే కోవలోకి వస్తుంది. ఎలాగంటారా, మన బాడీలో ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా, ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినా సరే దాన్ని రిపేర్ చేసుకునే పవర్ మన సెల్స్కి ఉండాలి. మన సెల్స్కి అలాంటి పవర్ ఉండాలి అంటే మనకి ప్రోటీన్ అనేది పుష్కలంగా ఉండాలండి. అలాంటి ప్రోటీన్ ఉన్న ఫుడ్స్ తల్లులు ఎంతవరకు తీసుకుంటున్నారో మీరే ఆలోచించుకోవాలి. చూసారా, ఇలా చక్కగా కట్టుకున్న ఈ లడ్డూని కనుక, ఈ వేరుశనగ నువ్వుల లడ్డూని కనుక మనం తీసుకున్నట్లయితే మన సెల్స్కి, సెల్ డెవలప్మెంట్కి, రిపేరింగ్ మెకానిజానికి అవసరమైనటువంటి ప్రోటీన్ పుష్కలంగా ఈ గ్రౌండ్ నట్స్ నుంచి వెళ్తుందండి. చూసారు కదా, నేను లడ్డు అనేది ఎంత తీరబడిగా చేస్తున్నానో. ఆఖరికి ఈ చిన్న ముక్క కూడా బిగిసిపోయింది. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుతూ ఉంటే చూడండి, ఇది కూడా మనకి లడ్డు టెక్స్చర్ వచ్చేస్తుంది. అంటే ఈ మనం ఏదైతే దింపుకున్నామో పొయ్యి మించి దింపుకున్నటువంటి ఒక 15-20 నిమిషాల వరకు కూడా స్లోగా లడ్డు కట్టుకునే ఛాన్స్ ఈ పాకం ఇలా పెట్టుకుంటే కనుక ఉంటుంది. సో చూసారు కదా, ఓవరాల్గా అడుగును గుండగా మిగిలిపోయింది కూడా చక్కగా కట్టితే, గట్టిగా నొక్కితే మనకి లడ్డు టెక్స్చర్ వచ్చేస్తుంది చూడండి. అందుకనే మీరు పాకం పెట్టుకునేటప్పుడే కేర్ఫుల్గా వాచ్ చేయండి. ఒక్కసారి వీడియోని రివైజ్ చేసుకుని పాకం టెక్స్చర్ చూసుకుని పాకం కనుక అలా పెట్టుకున్నట్లయితే పాత బెల్లం, ఖర్జూర పండు బెల్లంతోని మనకి అవసరం, మన అమ్మలకి అవసరమైనటువంటి బ్లడ్ ఐరన్ డెఫిషియన్సీ తగ్గిపోయి సెల్స్ రిపేరింగ్కి అవసరమైన, రిపేరింగ్ మెకానిజంకి అవసరమైనటువంటి ప్రోటీన్ మొత్తం మన బాడీ అబ్జర్వ్ చేసుకోవాలి అంటే ఈ ఉండల్ని, ఈ లడ్డూల్ని, ఈ వేరుశనగ నువ్వుల లడ్డూల్ని రోజుకి ఒక 3 తినాలి. మీరు అనుకోవచ్చు 3 లడ్డూలు ఎలా తీసుకోమంటే, మార్నింగ్ టిఫిన్ తీసుకున్న తర్వాత, ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత, ఈవినింగ్ కూడా 6 లేదంటే 5:30కి ఒక్క లడ్డు, అలా 3 లడ్డూలు కనుక డైలీ డైట్లో చేర్చుకుని ఒక 2 నెలలు లేదంటే 1 నెల తర్వాత రిజల్ట్ చూడండి. మీ బాడీకి లేదంటే మీ యొక్క సెల్ డెవలప్మెంట్కి అవసరమైనటువంటి ప్రోటీన్ పుష్కలంగా అంది. ఏదైతే వయసు పెరగడం వలన వచ్చిందో కాల్షియం డెఫిషియన్సీ అది కూడా తగ్గుతుంది. చూసారా ఎంత గొల్లగా ఉందో. నేను ఈ లడ్డూ కట్టిన 2 అవర్స్ తర్వాత ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. అప్పుడు కూడా అదే గొల్లదనం, అదే మృదుదనం ఉండి నోట్లో తినే కొలిది తినాలనిపించేలాగా ఈ లడ్డు అయితే ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్క హౌస్ వైఫ్ కూడా మస్ట్గా ఇలా వేరుశనగ నువ్వుల లడ్డూని ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా తీసుకోండి. ఒక 3 అవర్స్ 4 అవర్స్ తర్వాత కూడా మనకి ఇలాగే గుల్లగా ఉంటుందండి. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. మన అమ్మలందరికీ చేరే వరకు కూడా షేర్ చేయండి. మస్ట్గా మాత్రం అస్తమాను కళ్ళు తిరిగి పడిపోతున్నాము అంటే మాత్రం డాక్టర్కి చూపించుకుని కాల్షియం డెఫిషియన్సీ కానీ ప్రోటీన్ డెఫిషియన్సీ కానీ ఉంటే ఈ లడ్డూని కట్టుకుని చక్కగా తినండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.